ఆజంజాహి మిల్లు కార్మిక భవనం ఉన్నచోటనే పునర్నిర్మించాలని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వరంగల్ చౌరస్తాలో ఆందోళన చేపట్టారు. నగరంలో నూతనంగా నిర్మించబోతున్న ఆజంజాహి మిల్లు కార్మిక భవనానికి అన్ని వర్గాల ప్రజలు మద్దతు తెలుపుతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆజంజాహి మిల్లు కార్మికుల కోసం నూతన భవనం సత్వరమే ఏర్పాటు చేయాలని యూనియన్ అధ్యక్షులు ఇనుముల శ్రీను డిమాండ్ చేశారు.
జరుగుతుందా? వెంటనే అసలు మేము కూడా ఈ ముందుకొచ్చి
ఈరోజు వరంగల్ చౌరస్తాలో చేసిన కార్యక్రమం మూడు అంశాల మీద చేసినాము. నంబర్ వన్, డిసెంబర్ పదహారవ తారీఖున ఆజంజాహి మిల్లు కార్మికులకు కానీ యూనియన్ కానీ ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా దొంగలాగా వచ్చి కాసం పుల్లయ్య యాజమాన్యము కూల్చివేయడం జరిగింది. దాని మీద కూడా ఇక్కడ నుండి ముఖ్యమంత్రి వరకు కూడా మేము కంప్లైంట్ చేసినాము. ఇప్పటి వరకు చర్య తీసుకోలేదు. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి, ఆయన మీద కేసులు పెట్టాలి, దానికి బాధ్యులైన యూనియన్ నాయకుల మీద కూడా కేసులు పెట్టాలనేది మళ్ళా మళ్ళా ఇంకో కంప్లైంట్ కూడా ఇచ్చినాము. సుప్రీంకోర్టు తీర్పు రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చింది. ఆ దాని ప్రకారం ప్రతి కార్మికునికి రెండు వందల గజాలు మిల్లు భూములో ఇవ్వాలనే తీర్పు ఇచ్చింది. గత ప్రభుత్వం ఈ కార్మికులందరినీ మోసం చేసి మోసం చేసి వేరే మడికెళ్ళని ఇక్కడికి ముప్పై కిలోమీటర్ల దూరంలో తీసుకుపోతామనే ఆలోచన చేసిండ్రు. అది కార్మికులందరూ వ్యతిరేకించిండ్రు కార్మికులందరూ వ్యతిరేకించిండ్రు ఆ వ్యతిరేకించి ఇక్కడే కావాలనేది చెప్పడం జరిగింది. దాని మీద మేము గత ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం. ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే కూడా ముఖ్యమంత్రి ఎన్నికల సందర్భంలో ఇక్కడ హెడ్ పోస్ట్ ఆఫీస్ జరిగిన జరిగిన సందర్భంలో అజంజా మిల్లు కార్మికులకు అన్యాయం చేసింది కాబట్టి మా ప్రభుత్వం వస్తే న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది మా దగ్గర. మా ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి దాకా మేము ఆ ఫైల్ను తీసుకుపోయినాం. ముఖ్యమంత్రి దగ్గర నుండి కూడా మా యూనియన్కు మెసేజ్ వచ్చింది. వచ్చి రెండు నెలలు అవుతుంది. కానీ మీ వెంటనే చొరవ తీసుకొని దాన్ని ఒకటి పరిష్కారం చేయాలనేది కూడా రెండో డిమాండ్.
పద్దెనిమిది మందికి ఓసీలో స్థలాలు తప్పకుండా ఇవ్వాలి. అక్కడ సౌకర్యాలు లేవు. గత మొన్న ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఖచ్చితంగా మూడు వందల పద్దెనిమిది మందికి స్థలం ఇప్పిస్తానని హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చిన ప్రభుత్వాన్ని ఒకటే నిలదీస్తాను నేను. ఇది పేదల ప్రభుత్వం, పేదల చెమటతో నడిచిన ప్రభుత్వం.
స్థలము. ఈ స్థలాన్ని మాత్రం పేదలకు కాకుండా ఎవరికి చెందాల్సిన అవసరం లేదు. ఒకటే చెప్తున్నాం మేము, ఇది ఇది ఉధృతం అవుతుంది, దీని నుంచి ఎవరు తప్పించుకోలేరు. మూడు వందల పద్దెనిమిది మందికి మాత్రం ఓసీజీలో స్థలాలు తప్పకుండా ఇవ్వాలి. చాలా మంది చనిపోయారు. సుప్రీంకోర్టు తీర్పును తప్పు పట్టించిన లాయర్ కానీ ఇక్కడ యూనియన్ వాళ్ళని కానీ వెంటనే అరెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటాను.